చేయండి. Sandhya sister, hi sister, Sandhya sister, welcome madam. టిఫిన్లు అయ్యాయండి? తిన్నారా? తిన్నాం మేడం. మీరు తిన్నారా? ఏం టిఫిన్ చేశారు? ఏంటి విషయం? చూడండి, the best beautiful collection viscose dola. డోలా కూడా కాదండి, విస్కోస్ జార్జెట్ శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. టెంపుల్ బార్డర్లో. క్లారిటీ వస్తుందా మేడం లైవ్? క్లారిటీ ఏమైనా మిస్ అవుతుందా? ప్లీజ్ కొంచెం చెప్పండి. వీడియో అనేది క్లారిటీ వస్తుందా రాలేదా కొంచెం చెప్పండి సంధ్య మేడం గారు. ప్లీజ్ అందరు లైక్ చేయండి. వస్తుంది sister, thank you, thank you so much. Please అందరు లైక్ చేయండి. The best collection viscose georgette అండి శారీ. మంచి విస్కోస్ జార్జెట్, డైమండ్ బూటీ వస్తుందండి. టెంపుల్ బార్డర్ వచ్చేసి డైమండ్ బూటీ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి టమోటా పింక్ కలర్కి టెంపుల్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా జరీ వీవింగ్ అండి. ఇదంతా జరీ వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ కింది వైపు బార్డర్ ఈ విధంగా ఉంటే పై వైపు బార్డర్ కూడా సేమ్ యాజ్ it is వస్తుందండి. ఇదిగోండి, same as it is temple border and diamond బుటీ వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి మంచి టెంపుల్ బార్డర్తో విస్కోస్ బూటీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి లైట్ వెయిట్ పట్టు శారీ అండి, మంచి లైట్ వెయిట్ శారీ. పళ్ళు కూడా సేమ్ కంటిన్యూ అయిపోతుంది. ఇదిగోండి ఇదంతా జరీ వీవింగ్ చూడండి. ప్రింట్ అనుకునేరు, ప్రింట్ అయితే కాదు, మొత్తం జరీ వీవింగ్ అండి. జరీ వీవింగ్ వస్తుంది.
ఇదంతా జరీ వీవింగ్ వస్తుందండి. అండ్ పళ్ళు కూడా యాజ్ యూజువల్ సేమ్ ఇది ఇలాగే రన్ అవుతుందండి. పళ్ళు కూడా, పళ్ళు శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ విస్కోస్ జార్జెట్ బ్లౌజ్ అండి. మంచి విస్కోస్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉంది చూడండి. ఫ్లోరల్ డిజైన్లో కలంకారీ ఎలిఫెంట్ ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. టమోటా పింక్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో విస్కోస్ జార్జెట్ శారీ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇదిగోండి, ఇలా ఉంటుంది శారీ. జస్ట్ లైవ్ ఆఫర్ అండి, 750 అండి. Live offer 750 free shipping. Live offer 750 free shipping. మంచి చాలా బాగుంటుందండి. ఎక్కడికి వేర్ చేసినా అఫీషియల్గా చాలా బాగుంటుంది. అండ్ మంచి బాడీ హగ్గింగ్ శారీ అండి. బాడీ హగ్గింగ్ శారీ, మీరు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వేర్ చేయొచ్చు. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ, రిచ్ లుక్ ఉంటుంది. అట్ the same time మనకు బాడీ హగ్గింగ్ శారీ అండి, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి